అడిగితే నేను తిరిగి మొత్తం ఓట్లు వేయించాను. నాకు కష్టం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే నాకు ఏ న్యాయం చేయలేదు. అలా ఎవరికి జరగకూడదని ఈరోజు నేను ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మా ఆయనకి బాగలేదు, లివర్ ప్రాబ్లం అయ్యింది. అనుకోని కారణాల వల్ల ఆయన కాడికి వెళ్ళాల్సి వచ్చింది. ఒకసారి వెళ్ళాను, వెళ్తే కనీసం పిఏ కూడా మాట్లాడలేదు. మళ్ళీ వెళ్ళాను, ఏం మాట్లాడలేదు. ఇదిగో ఇక్కడ నరసి అంకులు వీళ్ళందరూ కలిసి ఒక 10 మంది కలిసి నన్ను ఆయన వాసన్న కాడకు తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆయన ఏం సమాధానం చెప్పలేదు. మరి గడప గడపకి రమ్మా అని చెప్పి మాధవన్న చెప్పాడు. అక్కడికి వెళ్ళాము గడప గడపకి. ఆ గడపలో లెగవలేని పిల్లని వేసుకొని తిరిగాము. ఒక గడపలో ఆగి మీరు విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళండి ఆయన్ని, అక్కడికి తీసుకెళ్ళి మీరు పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేసుకొని 1 లక్ష రూపాయలు మీరు ఖర్చు పెట్టుకుంటే ఆ తర్వాత మేము సీఎం ఫండ్ ఇప్పిస్తామని చెప్పాడు ఆయన. మేము కనీసం ఆటో ఛార్జీలు కూడా లేకుండా అక్కడికి వెళ్ళాను నేను. మరి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి నేను ఎలా జాయిన్ చేస్తాను? మళ్ళీ అక్కడ నుంచి లెగలేని పాపను వేసుకొని వచ్చాము మేము. చాలా అంటే చాలా ఇబ్బందులు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వైసీపీ వాళ్ళు ఆపదని వస్తే మా జేబులో తీసి పెడుతున్నామని చెబుతున్నారు. ఏది మరి నేను ఆపదని వెళ్ళాను, తిరిగాను, ఇన్ని ఓట్లు వేపించాను, మరి నాకేం చేయలేదు. ఇంటి ఫస్ట్ నా ఇంటికే వచ్చి అడుగుతాడు. మొత్తం తిరిగి నేను వేపించినందుకు మరి నాకేం న్యాయం ఈరోజు మరి గుర్తుపట్టలే, ఏ న్యాయం చేయట్లేదు. అట్ట ఎవరికి ఏం కాకూడదని ఒక ఇంట్లో 3 కాపురాలు 3 ఫ్యామిలీలు ఉంటున్నారు ఆడవాళ్ళు. ఇటు మన కాలువలు లేవు, అక్కడ నుంచి అంత లైట్లు లేవు, ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు అవి లేవు. మనకు మన సారు చేయటానికి వచ్చాడు. మీరందరూ కలిసి ఈసారి పవన్ కళ్యాణ్ అన్నగారిని సీఎం చేసి మీరు అసెంబ్లీకి పంపిస్తే మన కోసం పోరాడతాడు. మనకు జ్ఞానం janasena, జై janasena, ఓటు గాసు గుర్తుకెయ్యండి మీరు అని అడుగుతున్నాను నేను. అందరు కలిసి మనకు న్యాయం జరగాలి. ఆయన చచ్చిపోయిన తర్వాత పడేయటానికి కూడా నాకు ఆ డబ్బులు లేవు. ఆయన ఏమన్నాడు, ఏడ చచ్చిపోయాడు ఊర్లోనా, ఏడా అభివృద్ధి అనేది మనకు లేదు. అభివృద్ధి అని లేకపోయినప్పుడు ఏం చేస్తాం, వేరే ఊళ్ళకి వెళ్ళి బతుకుతాం మనం, పనులు చేసుకోవాలి, రావాలి. పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఆ కంపెనీలు లేవు, ఏమీ లేవు. ఆయన మనకేమీ చేయలేదు. చచ్చిపోయిన ఆయనతో కూడా శవాలతో వాళ్ళు బేరాలు చేస్తున్నారు. ఏమని సర్టిఫికెట్ కోసం పోతే మా అబ్బాయిని ఆడకరా ఏడకరా 2000 అని చెప్పి మున్సిపల్ ఆఫీసులు అడిగారు. మా కాళ్ళు లేక మేము ఈకపోతే ఆ డబ్బులు అది క్యాన్సిల్ చేశారు. బీమా పథకం వచ్చిద్దని చెప్పారు. మాకు ఏదీ లేదు. మా అబ్బాయి కొత్తగా పెళ్లి చేసుకున్నాం. అమ్మాయికి ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి ఎక్కిముంటే అక్కడికి వెళ్ళి పెళ్లి సర్టిఫికెట్ తెమ్మంటారు. పెళ్లి సర్టిఫికెట్ తీసుకొని వస్తే మళ్ళీ ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి 5,000 కట్టి తెమ్మంటారు. మా అల్లుడిని కొడుకులాగా ఎక్కిచ్చారు. వైసీపీ వాళ్ళు ఎంత ఇది చేస్తున్నారంటే అంత ఇది చేస్తున్నారు. ఇక్కడ చాలా స్థలాలు ఒక ఆయన అమ్ముకోవటం కొనటం అమ్ముకోవటం కొనటం చేశాడు ఒక ఆయన. ఆడవాళ్ళు అందరూ కలిసి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చారు. ఆయన నాకు కూడా 2 లక్షలు ఇచ్చాడు. నేను 1,00,000 రూపాయలు కట్టాను. నెలకు వచ్చి 14,000 ఆయన వడ్డీ కట్టా 5 సంవత్సరాలు. తర్వాత 2 సంవత్సరాలు 12,000 కాడకు కట్టాను నేను ఆయనకి. తర్వాత ఆడవాళ్ళందరూ ఆయన మీద కంప్లైంట్ ఇస్తే నేను ఇవ్వలేదు. తర్వాత నన్ను పిలిచి ఆయన ఎస్ఐ కానిస్టేబుల్ పిలిచి ఆయన ఏం చేశాడు, మా కట్టిన డబ్బులు బుక్కులు అన్నీ తీసుకొని మరి ఈ అమ్మాయి ఎంత ఇచ్చిద్ది ఎంత కట్టిద్ది అని చెప్పాడు. ఆయన 50,000 ఇచ్చినా నేను తీసుకుంటానని, ఇప్పుడు నేను జనసేనలోకి వచ్చానని ఆయన ఏమంటాడు, మేము ఇల్లు ఫోటోలు తీసుకెళ్ళాము, నువ్వు 6 లక్షలు కట్టాలి, 7 లక్షలు కట్టాలి, లేదా నువ్వు పెట్టిన సంతకాలు తీసుకెళ్ళి మేము వాళ్ళు ఆగుతాం వీళ్ళు ఆగుతాం, నువ్వు మాకే సపోర్ట్ చేయాలన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. అది అందుకని మనకు న్యాయం జరగాలని గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే మా ఆయన్ని అక్కడికి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకురామని అడిగారు. అడిగితే అక్కడికి వెళ్ళి అడిగితే ఒక పేపర్ ఇచ్చాడు. ఆ పేపర్ తీసుకొని మళ్ళీ మున్సిపాలిటీకి వెళ్తే అప్పుడు ఇచ్చారు సర్టిఫికెట్ మా ఆయన చచ్చిపోయినట్టు. మా ఆయన లాస్ట్ కోరిక ఏంటంటే janasena పార్టీలోకి నువ్వు వెళ్ళాలి, తిరగాలి, చెయ్యాలి, మనకి ఏ న్యాయం జరగటంలా, ఏ అభివృద్ధి లేదు ఇక్కడ, ఆ ఓట్ల టయానికి వస్తారు చేస్తారు, నన్ను పవన్ కళ్యాణ్ అన్నకాడకు తీసుకెళ్తే నేను బతుకుతానేమో అని చెప్పి అడిగాడు. అప్పుడు నాకు ఆ అవకాశం రాలేదు, నేను తీసుకెళ్ళలేదు. ఆయన చనిపోవటం జరిగింది. దేనికి చనిపోయాడు? అన్ని హాస్పిటల్కి తిప్పా, గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, చెన్నై, అన్ని హాస్పిటల్కి తిప్పి 5 లక్షలు ఖర్చు పెట్టాను. ఏమీ లేని స్థితిలో నేను వెళ్ళి వాళ్ళని అడిగితే నాకు ఒక్కళ్ళు సహాయం చేయలేదు. అది మరి ఎందుకు చేయలేదో ఏమో తెలియదు. వాళ్ళు జేబుల్లో ఇస్తున్నామని వైసీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి ఏది జేబుల్లో, మరి కనీసం మాకు ఆటో ఛార్జీ కూడా ఇవ్వకుండా ఉన్నాడు. ఇంతమంది సపోర్ట్ నాకుంది, కానీ ఆ రోజు నేను ఎవరిని అడగలేకపోయాను. ఓటు వేసాం కదా, ఆయనకి న్యాయం చేసాం కదా అని వాసన్న కాడికి వెళ్ళాను. ఆయన నాకు ఏది కూడా చేయలేదు, ఏది కూడా అసలు మనకి ఏం చేశాడు, ఓట్లకు వస్తాడు, మనకేం చేశాడు, మనకు న్యాయం అనేది జరగాలి కదా. నాలాగా ఎవరు కష్టపడకుండా, నాలాగా భర్త లేనోళ్ళు ఆడోళ్ళు జీవితం ఎంత నరకంగా ముందుకు సాగుతున్నారో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు 3 ఇల్లు, 3 కాపురాలు ఉంటుంది ఒక ఇళ్లలో పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, కూలి పని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ మన janasena పవన్ కళ్యాణ్ అన్నగారు వస్తే మనకి ఇళ్ల స్థలాలు రావచ్చు, పిల్లలకు అభివృద్ధి జరగవచ్చు, ఉద్యోగాలు రావచ్చు, మన కంపెనీలు రావచ్చు, ఎన్నో ఉంటాయి, అవన్నీ రావచ్చు. మీరు దయచేసి ఈ ఒక్కసారి పవన్ కళ్యాణ్ అన్నగారికి మీరు ఓటేసి జనసేనని మీరు గెలిపించాలి, అన్నని గెలిపించాలి, చవట్లు కట్టండి, అన్నని గెలిపించాలి. మీరు అన్న కోసం మనం పోరాడాలి, అన్నని అసెంబ్లీకి పంపించాలి. అన్నని ఈ ఒక్క అవకాశం మనం ఇద్దాము, అన్నకి ఒక్క అవకాశం మనం ఇద్దాము, మనకు న్యాయం చేస్తానని చెబుతున్నాడు.
నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను.
janasena పార్టీలో వీర మహిళలకి ఉన్నంత గౌరవం మిగతా ఏ పార్టీల్లో ఎక్కడా మనం చూడము, చూడబోము కూడా.
నేను కొండ మీద ఉన్నాను. కొండ మీద కదా.
ఏదైనా మనకి కష్టం వచ్చింది అని అంటే రియాజ్ అన్న ఇప్పటి వరకు మేము పార్టీలోకి వచ్చి ఎలక్షన్ కాడి నుంచి ఉన్నాము.
వెళ్ళు వెళ్ళు.
ఏ సమస్య ఉన్నా అమ్మ మేమున్నాము, అన్నదమ్ములుగా మేము నిలబడతాము అని ప్రతి విషయంలో మాకు గారి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తారు, మన janasena పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఖచ్చితంగా మనము ఈ వచ్చిన డబ్బుల్ని, సొంత డబ్బుల్ని కౌలు రైతులు చనిపోతే వాళ్ళకి ఇవ్వడం, ఎవరికి ఏ బాధ వచ్చిందన్నా ముందు బాధపడేది పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఇక్కడ బుజ్జమ్మ గారు మన పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ భర్తలు లేని వాళ్ళం కనీసం ఏమి సహాయం కూడా చేయట్లేదండి. మమ్మల్ని మాకెందుకు చేయరో కూడా అర్థం కాదండి. మేము అందరికీ ఏది చూసామండి ఓట్లన్నీ, మాకేమి న్యాయం చేయట్లేదు. పవన్ కళ్యాణ్ అన్నగారికి వేద్దాం అనుకుంటున్నామండి ఈసారి. మా తరపున చాలా మంది ఉండారండి. బుజ్జి గారు ఎవరికి ఏముంటే నేను వాళ్ళకి వేస్తానండి. నేను కూడా మాట ఇస్తున్నానండి. మా తరపున అందరి చేత వేపిస్తాం. మాకు 100 ఇళ్ళు ఉన్నాయండి, 100 గడప ఉందండి ఇక్కడ, వేపిస్తామండి మేము అందరికి చెప్పి. బుజ్జి గారు ఎవరికి ఏముంటే వాళ్ళకి వేస్తామండి. ఆ అమ్మాయి మాట పైన నడవాలనుకుంటున్నాం. ఒకసారి పవన్ కళ్యాణ్ అన్నగారికి కూడా ఒకసారి ఓటు వేసి చూద్దాం అనుకుంటున్నామండి. అందరికీ వేసాం, ఏమి న్యాయం చేయట్లేదు. మాకు 2 సంవత్సరాలు అయింది ఇక్కడ రూతమ్మ అనే అమ్మాయికి పింఛన్ లేదండి. భర్త చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంటే అన్నీ ఉన్నా కూడా అసలు పట్టించుకోవట్లేదండి. మాకు ఏమి లేకపోతే పట్టించుకోకపోయినా పర్వాలేదండి. మేము అన్ని కూపులు ఇస్తున్నా కూడా ఏదో కొంక పెట్టి వాళ్ళ అయిన వాళ్ళకి వాళ్ళ చుట్టాలకి అందరికి ఇస్తున్నారు. కానీ మేము ముందుకు పోతే మాకు అసలు సాయం చేయటం లేదండి. ఇక్కడ ఇప్పుడు వారంటీ ఈ వార్డుకి వారంటీ అనేవాళ్ళు లేరండి. ఎవరిని అడిగినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలండి? ఇంటికి వచ్చి ఫోటో తీసుకొని మా చేత ఓటు లేపించుకొని వాసు ఎమ్మెల్యే గారు వచ్చి చేయించుకొని ఇంటికి పోతే కనీసం లేరని చెప్తారండి. ఇంట్లో ఉండి ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వరండి. ఎన్ని రోజులు తిరగాలండి మేము? పింఛన్ చుట్టూ ఎన్ని రోజులు తిరగాలండి? ఈ వార్డుకి అసలు కౌన్సిల్, ఈ వార్డుకి వారంటీ అసలు ఎవరండి? మాకు అసలు తెలియదు, లేరు ఈ వార్డుకి. ఈ వార్డుని ఎందుకు పట్టించుకోరండి? కొండమైన వాళ్ళు మనుషులు కాదండి ఈ ఏరియాకి. చెప్పండి, ఎవరో చెప్పండి అండి, నేను అడుగుతున్నాను సమాధానం. ఇది ఎంత దూరం పోయినా మేమైతే సిద్ధమేనండి. మాకేం లేకపోయినా పర్వాలేదు, ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దాకా మేము కష్టపడే బతుకుతున్నాం. కూలి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉండారండి, 10th pass అయిన పిల్లలు. కనీసం వాళ్ళు ఏంది మంచి చెడ్డ అని 18 సంవత్సరాలు వచ్చినాయండి పిల్లలకి. కనీసం ఓటు హక్కని ఏమన్నా రాసుకుంటున్నారండి వచ్చి? అదేమంటే ఆధార్ కార్డులో 16 ఉంది అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివిన పిల్లలు ఏమవుతారండి? ఆ 16 సంవత్సరాలదే చెబుతున్నారు కానీ 18 వచ్చిన పిల్లలకు ఓటు హక్కు ఎందుకు లేదండి అని అడుగుతున్నా నేను. ఎంత దూరం అయినా పోతామండి. బుజ్జమ్మ గారు ఎవరికి ఏమిటో వాళ్ళకి వేస్తాం.
ఆయనకేం ఆధార్ కార్డులు అసలు రావట్లేదు, అసలుకి ఎవరు రావట్లేదు అసలు తరపున.
మైక్లో.
విఆర్ఓ సంతకం, ఎంఆర్ఓ సంతకం.
అసలుకి మా అమ్మాయికి కూడా, ఆ అమ్మాయికి కూడా ఏమీ లేదు అసలుకి. అసలు పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు అసలు వైఎస్ఆర్ వాళ్ళు అందరూ.
అదే ఆయన వచ్చారు జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, చెప్తే తెలిసింది మాట్లాడతారు.
అదే అందువల్ల.
లేదు, రేషన్ కార్డు లేదు, ఏం పట్టించుకోవటం లేదు. ఏం చెయ్యాలి? జగన్కు ఓటేస్తే నాకు ఏది లేకుండా చేశాడు. ఏం చెయ్యాలి నేను? ఆ పిల్లలు చదివించుకోవాలా? ఎవరు చెప్తారు, చేస్తారు? ఏం చెయ్యాలి నేను? అందుకే ఈ తడవ
janasena పవన్ కళ్యాణ్ అన్నగారికి.
జనసేనకి ఓటు వేస్తాను. అది నాకు ఆధార్ కార్డు కానీ వస్తే ఆయనకి నేను మటుకు ఓటు వేస్తాను.
ఒక పట్టా కూడా ఇవ్వలేని పరిస్థితి 5 ఏళ్లలో. మళ్ళీ పైపెచ్చి ఈరోజు చెప్తుంది ఏంటంటే నేను 25,000 పట్టాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాలని చెప్తున్నాడు. దయచేసి ఒకసారి గమనించండి అమ్మా అందరూ. కనీసం ఒక ఎమ్మెల్యే కూడా లేకుండానే కళ్యాణ్ గారు కొన్ని వేల మందికి కౌలు రైతులకి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరికీ తలా 1,00,000 రూపాయలు ఇచ్చున్నాడు. అదేవిధంగా సాయం అన్న వెళ్ళిన వాళ్ళకి అందరికీ క్రమం తప్పకుండా అతను అక్కడే తను సంపాదించిన దాంట్లో నుంచి రూపాయి రూపాయి కూడబెట్టిన దాంట్లో నుంచి తన బిడ్డల నోటికాడి కూడి నుంచి తీసుకొచ్చి ఇస్తున్నాడు, అందరికీ సాయం చేస్తున్నాడు. అటువంటి వ్యక్తికి మనం నిలబెట్టుకొని ఓట్లేసి గెలిపించుకుంటే ఫ్యూచర్లో మనం కమ్మటి పాలన అందించుకోవచ్చు. కానీ ఇతను బటన్ నొక్కుతున్నాను అందరికీ సమస్యలు తీరిపోతున్నాయి అంటున్నారు. కనీసం చూస్తే ఇక్కడ అందరికీ కనీసం పింఛన్లు సచివాలయ వాలంటీర్లు కూడా లేని పరిస్థితి ఈ ఏరియాల్లో. కాబట్టి ఒకసారి ఆలోచించి janasena పార్టీకి సపోర్ట్ చేసి మీరు వచ్చే ఎన్నికల్లో janasena tdp కూటమికి ఓటేసి గెలిపించి ఇది చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. జై జై janasena, జై హింద్.
ఇంతమంది janasena పార్టీలో చేరడానికి వచ్చినటువంటి నా తోబుట్టు లాంటి మహిళలందరికీ కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నియోజకవర్గంలో 5 సార్లు గెలిచానని చెప్పుకునేటటువంటి మాజీ మంత్రి, ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యుడు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మేము పేదల పక్షాన ఉండామని చెప్పి చెప్పుకునేటటువంటి వ్యక్తులు వీళ్ళు. లోతుగా మీ ఇళ్ళ దగ్గరికి వస్తే ఈరోజు సమస్యలు వింటుంటే ఏ ఒక్క సమస్య కూడా ఈరోజు తీర్చలేనటువంటి పరిస్థితి. పేరుకేమో పేదలకి పెత్తందారులకి జరుగుతున్నటువంటి ఎన్నికలని చెప్తారు. నిజంగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది పేదలకి పెత్తందారులకి. ఆ పెత్తందారులు ఎవరయ్యా అంటే వైసీపీ పార్టీ నాయకులు. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి పేదలకి నేను సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నాడు. ఏ ఒక్క పథకం కూడా పేదలకి సరిగ్గా అందట్లేదు. ఎందుకంటే మీ సమస్యలు వింటుంటే తెలుస్తుంది. ఈరోజు ఆయన జేబుల్లో నుంచి డబ్బులు సంక్షేమ పథకాలకు ఇవ్వట్లేదు. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మనందరం పన్నుల రూపంలో డబ్బులు కడితే ఆ డబ్బుని మళ్ళా సంక్షేమ బాటలో మనకి పంచుతున్నారు. అది ఏ ప్రభుత్వం వచ్చినా సరే సంక్షేమ పథకాలని ఆగు. కానీ ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉంటారో, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంటారో, ఎవరైతే పెత్తందారులు ఉంటారో వాళ్ళకే ఈ పథకాలు వెళ్తున్నాయి. కానీ నిజమైన పేదలకి, నిజమైన అర్హులకి ఈ పథకాలు అనేవి రావట్లేదు. ఉదాహరణకి ఈ ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యుడు balineni శ్రీనివాసరెడ్డి మొన్న ఈ మధ్య ఒక మీటింగ్లో చెప్తాడు, తెలంగాణ ఎన్నికల మీద 50 లక్షలు పందెం కాశానంటాడు. మరి ఒక శాసనసభ్యుడు 50 లక్షలు పందెం కాసే స్థాయికి వెళ్ళాడు అంటే బెట్టింగ్ అనేది లీగల్గా కాదు, ఇల్లీగల్. ఇల్లీగల్ లాంటి పనులు ఇన్ని చేస్తున్నాడు. నేను పోయి క్యాసినో పేకాట ఆడతానంటాడు. నేను మంత్రిగా ఉన్నప్పుడు అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాను, నేను అవినీతి పరుడని ఒప్పుకుంటాడు. మరి ఇలాంటి వ్యక్తి మన ఒంగోలు నియోజకవర్గానికి అవసరమా అంటున్నా. మనం ఓటేసి గెలిపించినటువంటి వ్యక్తిని మనం చొక్కా పట్టుకొని మనకు కావాల్సినటువంటి పనులు మనం చేయించుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు మన ఓటు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, balineni శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గరికి పోయి మనం బతిమలాడుకోవాల్సిన పని మనకి లేదు. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా అదే చెప్తారు. ఒక శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా మాత్రమే ఆ శాసనసభ్యుడు పనిచేయాలి, తప్పితే పెత్తనం చెలాయించడానికి ఆ శాసనసభ్యుడు అక్కడ ఉండకూడదని. కానీ నేడు జరుగుతున్నటువంటి రాజకీయాల్లో ఈ balineni ఫ్యామిలీ మొత్తం కూడా పేద ప్రజలపై పెత్తనం చెలాయించడానికే చూస్తుంది తప్పితే పేద ప్రజలపై కనీసం మమకారం కూడా లేదు. మరి ఈయన 50 లక్షలు పందాలు కాసి కోట్లలో పేకాట ఆడుతున్నాడే, మరి పేద ప్రజలకి కనీస అవసరాలు కూడా ఎందుకు తీర్చట్లేదు? బయటికి వస్తే నేను నా సొంత డబ్బులు ఖర్చు పెడతానంటున్నాడు. ఎక్కడుండే నీకు? నీ ఆస్తులు ఎంత? నీ మొత్తం అక్రమ సంపాదనే నువ్వు సంపాదించావు. 99లో నువ్వు పోటీ చేసినప్పుడు కనీసం నీకు కారు కూడా లేనటువంటి పరిస్థితులు ఉండే. మరి ఈరోజు నీకు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మళ్ళీ ఎందుకు నువ్వు పేద ప్రజల తరపున పోరాటలు 5 సార్లు గెలిపించినటువంటి ఒంగోలు నియోజక ప్రజల తరపున ఎందుకు నువ్వు నిలబడలేకపోయావు అని చెప్పి balineni శ్రీనివాసరెడ్డిని మేము హెచ్చరిస్తున్నాం. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి రావటం అంటే ఇది మామూలు విషయం కాదు. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి.
పవన్ కళ్యాణ్ గారు మీ పక్షానే ఉండారు, పేద ప్రజల పక్షానే ఉండారు. రేపు రాబోయే రోజుల్లో గాజు గ్లాసు గుర్తుపై మాత్రమే ఓటేయండి. మీకు గనక మీ సమస్యలు తీర్చలేకపోతే janasena పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉండారో వాళ్ళని చొక్కా పట్టుకొని నిలదీయండి. నేను మాటిస్తున్నా, మీతో పాటు నేను కూడా వస్తా కావాలంటే. ఎందుకంటే ఇది మన హక్కు, మన రైటు. వాళ్ళు మనం పరిపాలిస్తుంది మన సమస్యలు తీర్చమని మనం ఓటేసి గెలిపించింది, ఇంకా సమస్యలకి నెట్టమని కాదు. అదొక్కసారి మన అందరం కూడా గుర్తు పెట్టుకొని ఈ అవినీతి శాసనసభ్యుడు balineni శ్రీనివాసులు రెడ్డి ఎప్పుడైతే ఒంగోలు నియోజకవర్గం నుంచి మనం తరిమి కొడతామో ఆ రోజు మన ఒంగోలు నివసిస్తున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా స్వాతంత్రం వచ్చినట్టయింది. మనం ఇంకా మన ఒంగోలు నియోజకవర్గంలో బానిసత్వ బతుకులోనే బతుకుతున్నాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లో మగవాళ్ళు పేకాటకు పోయి పేకాట ఆడి మన ఆస్తులు కరిగిపోతే మనకెంత బాధ కలిగిద్ది. ఒక శాసనసభ్యుడు అయ్యుండి నేను పేకాట ఆడతాను, నేను పంజాలు కాస్తాను అని చెబితే మన బిడ్డలు ఎలాంటి నాయకుడు వెనకాల తిరుగుతున్నారో అర్థం చేసుకోండి. ఇంతటి నీచమైనటువంటి నాయకత్వంలో మనం నడుస్తున్నాం. ఈ balineni శ్రీనివాసులు రెడ్డిని ఓడగొడితే తప్పితే ఒంగోలు నియోజకవర్గం బాగుపడదు, ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి చెందదు. దయచేసి మీరందరూ కూడా గుర్తుంచుకోండి. మీరందరూ కూడా janasena పార్టీ తరఫున ఆకర్షితులై బుచ్చమ్మ గారి నాయకత్వంలో janasena పార్టీలో చేరుతున్నందుకు మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ మీ సమస్యల్ని కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఒంగోలు నియోజకవర్గంకి వచ్చినప్పుడు మీ మహిళలందరితో కూడా మీ సమస్యలు పవన్ కళ్యాణ్ గారు వినేటట్టుగా కూడా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తూ మరొక్కసారి janasena పార్టీని మీరందరూ బలపరిచి మహిళా శక్తి ఏమిటో చూపించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం ప్రజల ఓట్లతో అందలం ఎక్కిన నాయకులకి మనం చెప్పదలుచుకున్నదే ఒకటే, దేశం మాకు గాయాలిచ్చినా మీకు మేము పువ్వులిస్తున్నాము. ఓ ఆశా చంద్రికల కుంభవృష్టి కురిసే మిత్రమా, యోచించి ఏమి తెస్తావో. మా అందరి కోసం ఓటు అనే బోటు మీద ఒక సముద్రమే దాటావు. మరొక మిత్రమా, మరొక.
ఏం మన హక్కుల కోసం పోరాడే ప్రజల రెక్కలను విరిచే ప్రభుత్వాలకి ఇదే మన మాట. రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనమంతటితో తలక్రిందైపోతుందా? పాలకుల కూటమికి ఒక త్రుటికాలం జయం వస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజు లోకమేకంగా దారి కడ్డంగా నిల్చుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? ఏం బయటికి రా! ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే. Hello AP, hello AP.